తులసి కోట అంటే ఏమిటి? ఎందుకు ప్రతి ఇంట్లో ఉంటుంది? తులసి చెట్టు హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఔషధిగా భావిస్తారు. దీన్ని లక్ష్మీదేవి అవతారంగా పూజిస్తారు. ఇంటి ముందన, పందిరి దగ్గరన, ద్వారం వద్దైనా తులసి కోటను ఏర్పరిచి పూజిస్తే ఇంట్లో శుభం నిండిపోతుందని పురాణాలు చెబుతాయి. తులసి పూజ ఆధ్యాత్మిక లాభాలు. దైవిక రక్షణ. తులసి చెట్టు ఉన్న ఇంట్లో చెడు శక్తులు ప్రవేశించవని విశ్వాసం. సంపద శాంతి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. పవిత్ర గాలి. తులసి వలన ఇంటి గాలి శుద్ధి అవుతుంది, ఆక్సిజన్ స్థాయి పెరుగుతుంది. పితృదోషం నివారణ. పితృలకు తులసి నీరాజనం ఇచ్చితే పుణ్యమే పుణ్యం. తులసి పూజ ద్వారా ఆరోగ్య లాభాలు. తులసి దళాలతో చేసిన తీర్థం వ్యాధులను తగ్గిస్తుంది. తులసి టీ, తులసి కషాయము జలుబు, దగ్గు, జ్వరానికి మొదటి మందు. తులసి ఆకులను నమిలితే సురక్షిత గుండె ఆరోగ్యం. చర్మ వ్యాధులు, చెడు బాక్టీరియా తగ్గిపోవడం వంటి ప్రయోజనాలు. పూజ చేయడంలో జరిగే తప్పులు, నష్టాలు. తులసి ఆకులను దోచుకోవడం, కర్రీ చేసి ఆకులను చెడగొట్టడం పాపం అని భావిస్తారు. సోమవారం, శనివారం, అమావాస్య రోజుల్లో తులసి ఆకులు తీయడం నిషిద్ధం. తులసిపై వృత్తి దృష్టితో వ్యాపారాలు, ఉదా విక్రయం కోసం ఆకులు నిల్వ చేస్తే ఆధ్యాత్మిక నష్టం. అపవిత్ర స్థలంలో తులసి కోట నిలిపితే ఆ ఇంటివారికి ఆరోగ్య సమస్యలు రావచ్చు. తులసి పూజలో పాటించాల్సిన నిబంధనలు. ఉదయం స్నానం చేసి పూజ చేయాలి. ఆకులను దక్షిణ దిశకు చూపించి తీయాలి. తులసి చుట్టూ దీపం వెలిగించడం ఎంతో శుభం. శ్రావణ మాసంలో సీతారాముల పుట్టిన రోజు వివాహం సందర్భంగా తులసిని పసుపు, కుంకుమతో అలంకరించడం వ్రతధర్మం. తులసి దేవి ఆధ్యాత్మిక తత్వం, లక్ష్మీదేవి అవతారం. హిందూ పురాణానుసారం తులసిదేవి లక్ష్మీదేవి భిన్న రూపం. విష్ణువుకు ఆత్మీయ భక్తురాలు అయిన తులసి తన పవిత్రత, పర్యావరణ పూజ్యం వల్ల దేవతగా పూజించబడుతుంది. తులసి లేకుండా ఏ దేవుని పూజ అంగీకారము కాదు. తులసి పత్రం విష్ణుమూర్తికి సమర్పిస్తే అది సహస్ర నామార్చన కంటే ఎక్కువ పుణ్యం ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పడమర లేదా ఉత్తర దిశలో తులసిని ఏర్పాటు చేయడం అత్యంత శుభప్రదం. ఇంటిలో తులసి కోట ఉండటం వలన నీలిమ, అపవిత్రత అన్నీ తొలగిపోతాయి. వాస్తు ప్రకారం తులసి ఇంటి శిరోజాలు, దూరంగా దోషాలు, సమీపం చేసే శాంతి. ప్రతి ఉదయం తులసి కోట వద్ద దీపం వెలిగిస్తే ఇంటిలో శక్తి ప్రవాహం శుద్ధి చెంది పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని వాస్తు పండితులు సూచిస్తారు. తులసి పూజలో ధ్యానానికి కూడా గొప్ప స్థానం ఉంది.
తులసి ఆకు వాసనతో నాడీ మండలం ప్రశాంతం అవుతుంది. ఉదయం తులసి చెట్టు దగ్గర కూర్చుని శ్వాస సాధన చేస్తే డిప్రెషన్, మానసిక భారం, అలసట తగ్గుతాయి. ఇది మనస్సుని శాస్త్రీయంగా సాంత్వనపరిచే ప్రత్యక్ష ప్రభావం కలిగి ఉంటుంది. తులసి కోట చుట్టూ పక్షులు గూళ్లు కట్టడం అనేది అత్యంత పుణ్యకార్యంగా చెబుతారు. పక్షులు అక్కడికి రావడం వలన చుట్టూ ప్రకృతి శక్తులు వర్ధిల్లుతాయి. ఇంటి దోషాలు తగ్గిపోతాయి. వేదశాస్త్ర ప్రకారం తులసిపై పక్షి గూడు అంటే పెళ్లి, సంతానం, ఆర్థిక సౌభాగ్యం వంటి శుభఫలాలు త్వరగా కలుగుతాయి. తులసీదేవి కథలో సహదేవి, జలంధరుడు, తులసిశలిగ్రామ వివాహం వంటి లోతైన ప్రేమ, భక్తి, త్యాగాలు ఉన్నాయి. దేవి తన భర్త జలంధరుడి రక్షణ కోసం చేసిన పూనకం, విష్ణువు జ్ఞానశక్తి, తులసి పవిత్రత కలిసిపోవడం ఈ కథ మనిషి హృదయంలో భక్తి, ధర్మం, దివ్య ప్రేమను మొలకెత్తించడం ఇక్కడ ప్రధానమైన సారాంశం. కార్తీక శుద్ధ దశమి నుండి ద్వాదశి వరకు జరిగే తులసి పర్వ అత్యంత పవిత్రమైనది. ఈ పర్వంలో తులసి పూత చేయడం, కోటను అలంకరించడం, మంత్రములు, నైవేద్యాలతో పూజించడం వలన ఇంటిలో శుభశక్తులు నిలబెట్టి పూర్వజన్మ పాపాలు క్షాళనమవుతాయి. తులసి నష్టం, తప్పుగా పూజించినప్పుడు జరిగే అనర్థాలు. తులసిని ఇంటిలో అపమానపరిచే విధంగా పెట్టడం, దానికి నీరు పెట్టకపోవడం, కోట వద్ద చెత్త వేయడం వలన నీరస శక్తులు వస్తాయి. తులసిని కోపంతో పీకడం, దాని ఎదుట లోక వ్యాపార మాటలు మాట్లాడటం శ్రేయస్కరం కాదు. అలాంటి ఇంటి వారికి అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, వివాహ బాధలు రావచ్చని పెద్దలు హెచ్చరిస్తారు. పురుషులకు తులసి పూజ నిషేధం ఎందుకు? శాస్త్రఫలిత వివరణ. పురుషులు నేరుగా తులసి పుష్పించడం, ఆకులు తీయడం చేయరాదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే తులసి లక్ష్మీ రూపమైనది. కాని పురుషులు తులసి చుట్టూ స్త్రీలను, గృహ సంపదను గౌరవించమనే చిహ్నంగా ఉండాలి అనే తత్వవేదం దీనికి ఉంది. ఈ నిషేధం శరణాగతిని, పవిత్రతను పెంచేందుకు మాత్రమే. తులసి సేవ, సంస్కృతి, ఆరోగ్యం, ఆధ్యాత్మికత కలయిక. తులసి ఏ ఇంట్లోనైనా ఆ ఇంటి అదృష్టాన్ని నిర్ణయించే శక్తిగా పరిగణించబడుతుంది. మన పెద్దలు చెప్పినట్లు తులసి ఉన్న ఇల్లులో రోగం, రుణం, రాక్షస శక్తి ఉండదని. ఇది కేవలం విశ్వాసం కాదు, యుగాల నుండి వచ్చిన సంపూర్ణ అనుభవసారం. తులసి పర్యావరణ శుద్ధికి ప్రత్యేకంగా ప్రసిద్ధి. దీనిలో ఉన్న యూజెనాల్, యూజెనాల్ అనే సంయోగం గాలి ద్వారా హానికర బాక్టీరియాలను, వైరస్లను నాశనం చేస్తుంది. అలారం గడియారంలా శరీర రోగనిరోధ శక్తిని మేల్కొల్పుతుంది. ఎపిడమిక్ సమయంలో పండితులు తులసి టీ, తులసి దూద్, తులసి కషాయం ఇవ్వడం శాస్త్రీయంగా బలంగా నిలుస్తుంది. తులసి పూజ చేసిన రోజు ఉపవాసం ఉండటం అనేది పాత సంస్కృతి. తులసి ఉపవాసం లో దానికంటే గొప్పది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ జ్ఞానం.
శాస్త్రపరంగా ఉపవాసంతో శరీరంలోని టాక్సిన్స్ కనీస స్థాయికి పడిపోతాయి. తులసి నీటితో మాత్రమే ఉపవాసం ఉంటే శరీరం డిటాక్సిఫై అవుతుందని ఆయుర్వేదం చెబుతుంది. తులసి అర్చన విధి, శ్రద్ధ, భక్తి అనే త్రివేణి సంగమం. తులసి అర్చనలో ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ, తులసి అష్టకం, గోవింద నమంస్ చదవడంతో మనసులో దేవభక్తి పెరుగుతుంది. ఇక్కడ శ్రద్ధాభావం ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రతి పత్రం సమర్పణ ఒక కర్మశుద్ధి, మనసులో ఒక కంట్రోల్, అంతర్ముఖతను కలిగిస్తుంది. తులసి మహత్యం శనిదోష నివారణలో పవిత్రత. శనిదోషం ఉన్నవారు తులసి కోట పూజ చేస్తే వారి జీవితంలో అడ్డంకులు కొద్దిగా తగ్గుతాయి. తులసి శని గ్రహానికి అధిక ప్రీతిదాయకం. శని ప్రభావం ఉన్నవారు ఉదయం ఐదు గంటలకు తులసి పూజ చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగితే శని దశలలో స్థిరత్వం, చిత్తశుద్ధి కలుగుతాయి. ఓం తులసి దేవ్యై నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే కర్మ బంధనలు తగ్గుతాయని పాప విమోచనం పుస్తకాలలో చెప్పబడింది. ఈ జపంలో మంత్రధ్వని తులసి ఆకుల నుండి సహజంగా ఉద్భవించే వాయువులతో కలిసి మన శరీరం మరియు ఆత్మను పవిత్రం చేస్తుంది. తులసి పూజను కళ్యాణమేళంతో చేయడం అనేది వైవాహిక శ్రేయస్సుకి సంకేతం. పెళ్లి కావాలనుకునేవారు, పిల్లలు రావాలనుకునేవారు చేసినప్పుడు త్వరిత ఫలితాలు పొందగలరు. తులసి వివాహం చేసిన తర్వాత ఇంట్లో శోభ పెరుగుతుంది. తులసి అనే ఆయుర్వేద వృక్షం పంచభూతాలకు సంగమం. భూమి నుండి పెరిగి, నీటి శక్తితో పెరిగి, వేడిని సంయమన చేసి, గాలికి శుద్ధి ఇచ్చి, ఆకాశ శక్తిని తాత్కాలికంగా స్థిరపరిచే ఒక దివ్యమైన జీవం. ఈ పంచభూత సమన్వయం వల్లే తులసి పూజ ఒక సంప ప్రకృతి పూజగా నిలుస్తుంది. దాంపత్య జీవితంలో సంకలనం, చైల్డ్ ప్లానింగ్ కోసం తులసిని ఇంట్లో పెట్టడం బాగుంటుంది. ఇది మహిళల ఆరోగ్యానికి ప్రత్యేక ప్రభావం చూపుతుంది. తులసి అక్షింతలు, తులసి మాల, తులసి తీర్థం ఇవన్నీ గర్భాశయ శుద్ధి చేస్తాయని ఆయుర్వేదం పేర్కొంటుంది. తులసి ఆకులను తీసుకునే ముందు క్షమాపణ శ్లోకం చెప్పడం ఒక సంప్రదాయం. అది ఆధ్యాత్మికమిచ్చిన శాస్త్రీయంగా కూడా మనసులో జాగ్రత్త గొల్పుతుంది. చెట్టుకు కృతజ్ఞత చెప్పడం సింబాలిక్ అనిపించినప్పటికీ అది పర్యావరణ గౌరవం అనే పెద్ద పాఠాన్ని బోధిస్తుంది. తులసి మాల ధరించడం వల్ల కలిగే దైవిక రక్షణ. తులసి దండ దారి ధరించిన వారికి భయాలు తక్కువ, చెడు దృష్టి దూరమవుతుంది. పాత హిందూ యోధులు కూడా యుద్ధానికి వెళ్లే ముందు తులసి దండ భక్తితో ధరిస్తే రక్షణ ఉన్నట్లు విశ్వసించేవారు.
మనసులో శ్రద్ధ, శక్తి పెరుగుతుందని చెబుతారు. తులసి సూర్యోదయం ధ్యానం అద్భుతమైన శరీర శుద్ధి ప్రక్రియ. ఉదయాన్నే తులసి చెట్టు దగ్గర ధ్యానం చేయడం శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ను అందిస్తుంది. శ్వాస వేదాలు, ప్రాణాయామం, mindfulness all integrated into a powerful ritual. మనుషుల మూడ్, బ్రెయిన్ వ్యవస్థలను ఆనందాంబుదిగా మార్చేస్తుంది. వేదాలలో తులసి స్థానం, యజ్ఞాలలో అఖండ పాత్ర. యజ్ఞాలు, హోమాలు, అగ్ని పూజా కార్యక్రమాల్లో తులసి దళం అత్యంత ముఖ్యంగా ఉపయోగిస్తారు. ఎందుకంటే తులసి దహనం తర్వాత గాలిలో యాంటీమైక్రోబియల్ శక్తులు పెరుగుతాయి. ఇది పాతకాలంలో హఠాత్ వ్యాధులకు శక్తివంతమైన నిరోధం. తులసి కోట చుట్టూ స్త్రీల పూజాభిమానాలు భావోద్వేగ ప్రతీకలు. ప్రతి అమ్మాయి పెళ్ళైతే కొడుకు సతీమణికి తులసి కోట పూజా బాధ్యత ఉండేది. ఇది సాంప్రదాయంగా తల్లి, అక్క, చెల్లి నుంచి అమ్మాయికి ప్రేమగల బాధ్యతను బదిలీ చేయడం. ఇది ఆధ్యాత్మిక బంధానికి ప్రతీక. తులసి కోట పాత ఇంటి ప్రాంగణాలకు ప్రకృతి శక్తి నిలయం. పాతకాలంలో వేసిన తులసి కోటలు ఇంటి బలస్తంభాలు కూడా. మట్టి నిర్మాణంలో నిల్వ ఉంచిన చలిని, తేమను, ప్రకృతి శక్తిని సంతులనం చేసే శక్తులు ఈ నిర్మాణాల్లో ఉన్నాయి. యుగాల తర్వాత కూడా అలా నిలబడితే అది ఆ ఇంటిలో పుణ్యాశ్రమం ఉన్నట్లు భావిస్తారు. తులసిలో పాముల ఆరాధన, నాగదేవతల పవిత్ర సంబంధం. తులసి పక్కన నాగదేవత విగ్రహాన్ని కూడా పూజిస్తారు. తులసి చెట్టు చుట్టూ పాము తిరిగితే అది శివశక్తి దర్శనం అని భావిస్తారు. నాగదేవతలకు తులసి దళాలతో అభిషేకం చేయడం ఎన్నో దోషాలు పోగొడతారు. తులసి శాస్త్రం, పాపకృత్యాలు తులసి ఎదుర్కోలేవు. శాస్త్రం చెబుతుంది, తులసి అనే దేవి కోపం తెచ్చుకుంటే ఇంటి శాంతి చెదరిపోతుంది. తులసి కోట వద్ద అపసవ్యంగా కూర్చోవడం, దూషణ మాటలాడటం శాస్త్రం నిషేధం. ఇవన్నీ చెడు శక్తులను ఆహ్వానిస్తాయి. ఆధ్యాత్మికంగా తులసి నీరాజనను ఇవ్వడానికి అసలు భావమేమిటి? తులసి కాడను లేదా ఆకును నీరు, పాలు, నెయ్యి ప్రవాహంతో స్నానం చేయించడం అనేది మనలో ఉన్న కలుషిత ఆలోచనలకు స్నానం చేయించడం వంటి పూజాత్మక భావన. ఇది మానసిక పుతీకరణ ప్రక్రియ. ఏడు తరాలకు పుణ్యం, తులసి పవిత్రత దారి. ఒక ఇంటిలో తులసి విత్తనం నాటితే ఆ ఇంటిలో ఏడు తరాల దాకా కర్మ పుణ్యం నిలబడుతుందని శాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఇది భౌతిక విజ్ఞానం కాదు, చరిత్ర యొక్క ఆదర్శతత్వం.